సిల్క్ శారీస్ లో కానీ, వర్క్ శారీస్ లో కానీ, ఫ్యాన్సీ శారీస్ లో కూడా పట్టు శారీస్ తీసుకొచ్చాను. వాషబుల్ ఐటమ్ అన్నమాట. బనారసి శారీస్ మీద కూడా టూ త్రీ కలర్స్ ఇంక్లూడ్ చేశారు. పెళ్లిలే కానీ, రిసెప్షనే కానీ, ఎంగేజ్మెంట్ టైంలోనే కానీ. ఈరోజు మన రాజరచనలో నేనైతే శారీ సెక్షన్లోకి తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, మన కాడైతే బోలెడన్ని శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సిల్క్ శారీస్లో కానీ, వర్క్ శారీస్లో కానీ, ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్లో కూడా ఎక్కువగా కలర్స్ నడుస్తున్నాయి కదా, ఇలాంటి టూ కలర్ కాంబినేషన్స్లో కూడా నడుస్తున్నాయి. అండ్ అంతేకాదు గ్రే కలర్ కాంబినేషన్స్లో కూడా నేను పట్టు శారీస్ తీసుకొచ్చాను. అండ్ ఇందులో కూడా మనకు లైట్ కలర్లో కావాలంటే లైట్ కలర్లో ఉన్నాయి, డార్క్ కలర్లో కావాలంటే డార్క్ కలర్లో ఉన్నాయి. ఎటువంటి కలర్స్ అయినా మన కాడ అవైలబుల్ ఉన్నాయి. అంతేకాదు జరీ మనకు వివింగ్ అనేది ఇందులో ఇంక్లూడ్ చేశారు కాబట్టి చూడ్డానికి చాలా యూనిక్గా ఉండింది. అండ్ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలాంటి కలర్స్, ఇలాంటి కలెక్షన్స్ మీ షాప్లో కనుక మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకొని మంచి మార్జిన్ తోటి తీసుకొని డబల్ మార్జిన్కి సేల్ చేసే శారీసే తీసుకొచ్చాను. డిజైన్స్ కూడా మరెక్కడ చూసుండరు మీరు, అలాంటి డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. నేవీ బ్లూ కలర్ మీద హైలైట్ కలర్ అయితే చేశారు కదా, మరి ఇలాంటి కలర్ మీద వివింగ్ కూడా, వివింగ్ అది కూడా జరీ వివింగ్ తోటి చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. సిక్స్ ఫిఫ్టీ కట్ అనేది అయితే కంపల్సరీగా ఉంటుంది. ఫుల్లీ వాషబుల్ ఐటమ్ అన్నమాట. వాష్ చేసుకున్న మన కలర్ అనేది అయితే వెళ్ళదు, ఎందుకంటే పూర్తిగా కూడా జరీ వివింగ్ తోటి ప్రింట్ చేసింది కాబట్టి మనకు ఎటువంటి ఇష్యూస్ అనేది అయితే శారీ మీద ఉండదు. అండ్ అంతేకాదు బోర్డర్లో వచ్చేసి పోలో పైపింగ్ బోర్డర్ కూడా వచ్చేసింది. బనారసి శారీస్ మీద కూడా కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇటువంటి శారీస్ మీద ఎన్ని కలర్స్ ఇంక్లూడ్ చేశారో. ఇందులో వచ్చేసి ఎక్కువగా గ్రీన్ కలర్ని హైలైట్ చేయడంతో శారీ మొత్తం హైలైట్గా అవపడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్స్ మీద విత్ సీక్వెన్సీ తోటి డిజైన్ చేశారు. బోర్డర్ అయితే బోర్డర్ వచ్చేసింది, అంతేకాదు ప్రింట్ కూడా ఉండింది. మిడిల్లో వచ్చేసి బుట్టీస్ అయితే సీక్వెన్సీ తోటి అండ్ బీడ్స్ వర్క్ తోటి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ బోర్డర్లో కూడా మీరు చూస్తున్నారా కలర్ ఎలాంటి కలర్స్ ఇచ్చారో, టూ త్రీ కలర్స్ ఇంక్లూడ్ చేశారు. ఎందుకంటే ఇటువంటి సీక్వెన్సీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో అటువంటి కలర్స్ బోర్డర్ మీద కూడా ఇంక్లూడ్ చేశారు కాబట్టి ఈ శారీకి అట్రాక్టివ్ లుక్ అనేది అయితే కంపల్సరీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బనారసీలో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువగా యూజ్ అయ్యే శారీ అన్నమాట. పెళ్ళిళ్ళే కానీ, రిసెప్షనే కానీ, ఎంగేజ్మెంట్ టైంలోనే కానీ ఇటువంటి శారీస్ అయితే వేర్ చేసుకున్నట్లయితే స్పెషల్ అట్రాక్టివ్ లుక్ అనేది అయితే మనమే ఉంటాం కాబట్టి ఇలాంటి శారీస్కి రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. బుటిక్ కావచ్చు, షాప్ కావచ్చు, బిజినెస్ స్టార్టప్ చేస్తున్నారా, మరి ఇటువంటి శారీస్కి అయితే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి కొన్ని శాంపిల్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. మరి ఇలాంటి శాంపిల్స్ మీరు కూడా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర పర్చేస్ చేసుకొని మంచి మార్జిన్కి సేల్ చేయాలంటే ఇలాంటి కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్లో ఉండాల్సిందే. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. And checks design two three colour combinations మీద అండ్ బాందిని డిజైన్ వచ్చేసింది. ఏదైతే జరీ వివింగ్ది మనకు చెక్స్ డిజైన్ ఇచ్చారో అలా బాందిని డిజైన్ కూడా ఉండింది. పింక్ కలర్ కాంబినేషన్స్లో కూడా మీరు చూడొచ్చు చెక్స్ డిజైన్ ఉండింది. ప్రింట్ వివింగ్ అనేది డిజైన్స్ పరంగా చేయడంతో హైలైట్గా ఉండింది. పింక్ కలర్ కాంబినేషన్స్ తోటి contrast colour sky blue colour ఇవ్వడంతో హైలైట్గా ఉండింది. ఇందులో బార్డర్ కూడా మనకి ఎంత తేజ్గా కొడుతుందో, ఎంత ఫినిషింగ్గా ఉండింది. శారీ మొత్తం కూడా చాలా బాగుంది కదా. ఇవే కాదు ఇంకా బోలెడన్ని శాంపిల్స్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. మరి ఇలాంటి కలెక్షన్స్ మీరు కూడా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర అండ్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీరు తీసుకున్నట్లయితే మంచి మార్జిన్ తోటి సేల్ అయిపోతాయి. మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే మీ బిజినెస్ కూడా ముందుకు రన్అప్ కావాలంటే ఇలాంటి కలెక్షన్స్ కంపల్సరీగా అవసరంగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పర్చేసింగ్ అయితే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాలి. Okay friends, thank you.